కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతుంది అంటూ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నటువంటి వైసీపీ నేతలు మరి తమపై నమోదవుతున్నటువంటి కేసుల్లో పోలీసు విచారణకి హాజరు కాకపోవటం, అదే సమయంలో ఒకవైపున తప్పించుకుని విదేశాలకు పారిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండడం, మరి వాళ్ళని పోలీసులు అరెస్టులు చేస్తున్నటువంటి వైనం ప్రస్తుతం రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రం హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. మరి నిజంగా తప్పులు చేయకపోతే విచారణకు హాజరు కాకపోవడాన్ని ఎలా చూడాలి, బెయిళ్ల కోసం కోర్టు మెట్లెక్కుతూ కోర్టుల చుట్టూ ప్రదక్షిణాలు చేయడాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు పెద్ద ఎత్తున అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఇవి ఒకవైపునైతే సోషల్ మీడియా వేదికగా డిజిటల్ డెవిల్స్ లాగా మారి పూర్తిగా అసభ్యకరమైనటువంటి పదజాలాలతోటి పోస్టులు పెట్టడాలు, అవమానకర రీతిలో వ్యక్తిత్వ హన్నానికి పాల్పడినటువంటి వాళ్ళు అందరిపైన ఈ రోజున కేసులు నమోదవుతూ ఉన్నాయి. అయితే దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ కక్ష సాధింపులు అంటోంది. మరి కూటమి ప్రభుత్వం ఏమో చట్టం తన పని తాను చేసుకెళ్తుంది, ఇందులో ఎలాంటి కక్ష సాధింపు లేదు అని చెప్తుంది. అయితే కేసులు నమోదవుతూ ఉంటే నిజంగా తప్పు చేయని వాళ్ళైతే మరి విచారణకు హాజరు కావచ్చు, తమ నిర్దోషత్వాన్ని నిరూపించుకోవచ్చు. అది చేయకుండా కోర్టుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ముందస్తు బెయిల్ కావాలని చెప్పి కోరడం, ఇంకోవైపున విదేశాలకు పారిపోయేటువంటి చర్యలు, ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉండడం. నిన్న ఏదైతే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా చేసినటువంటి అంజద్ బాషా గారి తమ్ముడు అహ్మద్ బాషా, ఆయన అరెస్టు కూడా చేశారు పోలీసులు. మిథున్ రెడ్డికి ఈ రోజున సుప్రీంకోర్టులో ఏదో మధ్యంతర బెయిల్, అంటే ఆయనకి తదుపరి చర్యల వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పేసి, తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని ఆదేశించడం, Vidadala Rajini కోర్టు మెట్లు ఎక్కడం, ఈ ఓవరాల్ పరిణామాలను ఎలా చూడాలి, దీనిపైన మీ అబ్జర్వేషన్?
అంటే రాజకీయ కక్ష సాధింపు ఏముంది ఇందులో? రాజకీయ కక్ష సాధింపు అంటే వందలాది పోలీసులు వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేయాలి, వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు ఎక్కి దూకాలి, పోలీసులు వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళాలి, వెళ్ళి పట్టుకురావాలి. ఏది ఐదారు జిల్లాల ఆపనే పట్టుకురావాలి, ఆపరేషన్ చేయించుకుని ఉన్నాయని కూడా ఎత్తుకు తీసుకురావాలి, లేదు ముంబై వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కిడ్నాప్ చేసి పట్టుకురావాలి. రాజకీయ కక్ష సాధింపులు అంటే ఏంటి? అవి కదా. ఇళ్ళు కూల్చేయాలి. ఇప్పుడు అలా జరుగుతుందా పది నెలలుగా? ఇప్పుడు పది నెలలుగా ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు, అక్కడేదో ముంబైలో ఎక్కడో హాస్పిటల్లో చేర్చారు, ఆయనకి ఏదో బైపాస్ సర్జరీ అన్నారు, పట్టుకొచ్చారా? సర్జరీ చేసిన ఆయన కొడాలి నానిని ముంబై నుంచి ఎత్తుకొచ్చి తీసుకొచ్చి జైల్లో పెడితే అది కక్ష సాధింపు. వీళ్ళు చేశారు అట్లా. పైల్స్ ఆపరేషన్ చేయించుకున్నాను, బ్లీడింగ్ జరుగుతుందన్నా కూడా వినకుండా అచ్చెన్నాయుడిని ఏం చేశారు?
అక్కడ శ్రీకాకుళం జిల్లా నుంచి అతన్ని లిఫ్ట్ చేసి ఐదారు జిల్లాలు రోడ్డు మార్గాన్ని అసలు అతను బ్లీడింగ్ అవుతారు. రాజకీయ కక్ష సాధింపు అంటే ఏది అని అడుగుతున్నా. బైపాస్ సర్జరీ చేయించుకున్నాడు రఘురామకృష్ణరాజు వారం రోజులు. అతన్ని పుట్టినరోజు నాడు లిఫ్ట్ చేసి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి గుంటూరు సిఐడి కార్యాలయంలో పెట్టి చిత్రహింసలు పెట్టి అసలు అతను బెడ్ ఇరిగిపోయేటట్టు కొట్టారు రబ్బరు లాఠీలతో, పడిన తూటాలతో. ఇప్పుడు రాజకీయ కక్ష సాధింపు అంటే మనం చూసాం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇట్లా కొడుతూ వీడియోలు కూడా చూశారని, లైవ్లో చూపించారని. చిలకలూరుపేటలో అతను ఎవరో tdp సోషల్ మీడియా యాక్టివిస్ట్ పిల్లి కోటి అనేవాడిని కొడుతూ లైవ్లో విడదల రజనీకి చూపించారని, ట్రిపుల్ ఆర్ని కొడుతూ జగన్మోహన్ రెడ్డికి లైవ్లో చూపించారని. అట్లా ఇప్పుడు ఏమైనా జరుగుతున్నాయా? ఎవరినన్నా అట్లా కొడుతున్నారా? కొట్టే దృశ్యాలను ఇలా వీడియో తీసి చూపిస్తున్నారా? అంటే ఏది కక్ష సాధింపు? ఇప్పుడు ఇవాళ ఫార్టీ వన్ ఏ ఇస్తున్నారు నోటీసులు. పది రోజులకి ఏమయ్యాడు కాకాని గోవర్ధన్ రెడ్డి? సర్వేపల్లిలో నోటీస్ అంటించారు, నెల్లూరులో అంటించారు, లేకపోతే హైదరాబాద్లో అంటించారు. అతను పది రోజులకి ఎక్కడికి వెళ్ళాడు? ఏమైపోయాడు? ఉన్నాడా దేశంలో? జంపా జంపా అయి ఉండడులే. ఎందుకంటే ఎయిర్పోర్ట్లన్నీ వాళ్ళ ఏపీ పోలీస్ రెడ్ కార్నర్ నోటీసులు అసలు పట్టుకొస్తున్నారు. నిన్న కూడా ఒకరిని పట్టుకొచ్చారు. ఎవరతను? డిప్యూటీ సీఎం అంజాద్ బాషా తమ్ముడు అహ్మద్ బాషా. అతను ఏదో కువైట్ పోతానికి ట్రై చేస్తుంటే ముంబైలో లిఫ్ట్ చేసి తీసుకొచ్చినట్టున్నారు. అతని మీద ఏ కేసులు ఉన్నాయి. అతను ఒక అరాచక శక్తి అంట. ఎక్కడ? కడపలో, అక్కడ వినాయక్ నగర్లో అసలు ల్యాండ్ డిస్ప్యూట్సు, బెదిరింపులు, బ్లాక్మెయిలింగు, అక్రమ వసూళ్ళు, దుర్భాషలు, రెడ్డి శ్రీనివాసరెడ్డిని, మాధవిని, చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని అసభ్యంగా మాట్లాడటం. అంటే మనం చూసాం, వీళ్ళు ఇలా పారిపోవాలని చూసిన అందరినీ పట్టుకొచ్చారు. బెంగళూరు ఎయిర్పోర్ట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మహిత్ రెడ్డి పోవాలని చూసినట్టున్నారు, దుబాయ్ పట్టుకొచ్చి మళ్ళీ నోటీస్ ఇచ్చినట్టున్నారు. దేవినేని అవినాష్ ఇక్కడెక్కడో హైదరాబాద్ నుంచి అనుకుంటా, అతనేదో దేశాలకు పోవాలని కూడా అతను పట్టుకొచ్చి నోటీసులు ఇచ్చారు. కక్ష సాధింపు ఏముంది? మీరు విదేశాలకు పోవాలని చూస్తే వాళ్ళని ఇవ్వట్లా, నోటీసులు ఇచ్చి చక్కగా మిమ్మల్ని పిలిచి విచారణ చేస్తున్నారు. తప్పేముంది ఇందుట్లో? చట్టబద్ధంగా చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇది చట్టబద్ధ పాలన. నువ్వేం చేశావు? ఎక్కడో ముంబైలో ఒక హీరోయిన్ ఉంటే ఆమెను కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు.
ఆమె తల్లిని తండ్రిని, వాళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్, ఒకడు ఆర్బీఐలో నేవీలో, వాళ్ళన్న నలభై మూడు రోజులు చిత్రహింసలు పెట్టి జైల్లో పెట్టారే, దానికేగా ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయింది. ఇప్పుడు ఏ ఐపీఎస్ అన్న సస్పెండ్ అవుతున్నాడా? అంటే ఎవరిది రాజకీయ కక్ష సాధింపు? సరే, Mithun Reddy ఉన్నాడు, హైకోర్టుకి వెళ్ళాడు. మద్యం మాఫియా కుంభకోణంలో వాసుదేవరెడ్డి బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వన్ సిక్స్టీ ఫోర్ ఇచ్చాడు, మ్యాజిస్ట్రేట్ దగ్గర వాంగ్మూలం ఇచ్చాడు. అతను వాంగ్మూలం ఇవ్వంగానే వీళ్ళకేదో భయం పుట్టింది, మా పేర్లు చెప్పాడు అనుకున్నారో ఏమో, మరి మమ్మల్ని అరెస్ట్ చేస్తారనే భయంతో Mithun Reddy పేరు లేకపోయినా ముందస్తు బెయిల్కి వెళ్ళాడు. High court dismiss, high court dismiss చేసింది. సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఏదో కొద్దిగా ఇచ్చినట్టుంది, ఏంటి ఈ నాలుగు రోజులు ఆగండి, అదేదో అఫిడవిట్ ఏదో వేయండి, ఆ కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసినాక అప్పుడు మాట్లాడదామని.
ప్రభుత్వం కౌంటర్ కౌంటర్ దాకా.
అంటే ఎలా భయపడుతున్నారు? తప్పు చేయకపోతే భయం ఎందుకు? ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎందుకు పారిపోవాలి పది రోజులుగా? వీళ్ళెవరు? ఎమ్మెల్యేలు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు. వీళ్ళు పరారైతే ఏ సందేశం ఇస్తుంది ఆ పార్టీ? వీళ్ళు క్యాడర్కి ఏ సందేశం ఇస్తున్నారు ప్రజలకి? అరే వాడు పరారయ్యాడంట, అరే వీడు పత్తా లేడంట, వీడు జంప్ అంట, వాడిని ఎయిర్పోర్ట్లో పట్టుకొచ్చారంట, ఇట్లాగా చెప్పుకునేది ప్రజలు వీళ్ళ గురించి. వీళ్ళు ఒక నాయకులా, అదొక పార్టీయా? అవినీతి కుంభకోణాలకు పాల్పడటం ఎందుకు? ఇవాళ కేసుల్లో పడి ఇవాళ పారిపోవడం ఎందుకు? పారిపోయే వాళ్ళని లాక్కురావడం ఏంటి? ఇది ఏంటంటే ఒక గేమ్ నడుస్తోంది, ఒక ఆటగా ఉంది. ఏది? క్రిమినల్స్ ఇవాళ కోర్టులతో ఆట, నేరగాళ్ళు ఇవాళ పోలీసులతో ఆట, ఒక ఆట నడుస్తుందన్నమాట. వాళ్ళేమో వేటాడుతున్నారు. ఏది? కూటమి ప్రభుత్వం వేట, వైసీపీ క్రిమినల్స్ ఆటగా మారిందా? చూద్దాం ఏం జరుగుద్దో చూద్దాం. ప్రజలు కూడా బాగా ఆసక్తిగా చూస్తున్నారు.